Side
sir కొంచెం ఎటు తిరగ సార్ సార్ కొంచెం తప్పుకోండి కొంచెం ఎటు తిరగండి.
ఉన్నమక్క గారికి నమస్కారం. బాగున్నారు రామారావు గారు? అందరూ బాగున్నారా? పిల్లలు బాగున్నారా?
రామారావు గారు ఇటు చూడండి.
అక్షతలు తీసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. కళ్ళకద్దుకుని అక్షతలు పూజా స్థలంలో వేయండి. శుద్ధీకరణ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తక్షణ్యోరాహ వృణీమహే గాతమజ్ఞాయ గాతమజ్ఞపతయే నమః. దైవీః స్వస్తిరస్తనః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జహే గాతభేష్టం శంనో అస్తు జపదే సంచుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం పస్రవస్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనః శృణ్వన్నో.
అన్నా బాబాయ్
అటువైపు అటువైపు అలా పెట్టేయండి.
వచ్చే పక్క వచ్చే సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్. ఆ రాయి పెట్టినప్పుడు ఒక్కసారి ఇటు చూడండి సార్. ఆ, చాలు సార్, చాలు సార్.
కాయ ఉన్నాయి కొబ్బరి.
ఏమండి, మీరు లేకండి, అది ఉండనండి.
అయ్యా అక్షంతలు వేయండి. అయం ముహూర్తః సుముహూర్తోస్తు సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫలాః సిద్ధిరస్తు. నవధాన్యాలు తీసుకుని చాలండి. యా జాత ఓషధయో దేవేభ్య శ్రీగంపుర మం ధామ్య భద్రవణామహకం సతం ధామాని పంచ శతం వాంబధామాని సహస్రమతో వారః అదాసతృత్వో ఇమం మే అగదం కృత పుష్పావతి ప్రసోవతి వలనీరావరాయవ. టెంకాయ ఇవ్వండి. కాపీ కాపీ
రాయి పెట్టిన పర్లేదా?
యః ప్రణైర్యఫలాయ పుష్పణిః దేవస్యాదిమహేంద్రియో యో నః ప్రచోదయాత్. త్వాం శ్రీమహాదేవతాభ్యాం నమః. తక్షం యోరాహ వృణీమహే గాతమిఘ్నాయ గాతమిఘ్నవతే నమః. దైవీః స్వస్తిరస్తనః స్వస్తిరమాంశేభ్యః వర్ధం యహే గాతభేద్దం శంకుదేవతాభ్యో నం నమో నమః. నిర్మాణః తేజో దదాతి రాధాంగ శుభం భవతు. సమస్త సన్మంగళాని భవంతు. శంకుస్థాపన ముహూర్తః సుముహూర్తోస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతాః ఫలాః సిద్ధిరస్తు. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన. తథాస్తు తథాస్తు తథాస్తు.
మూడు సార్లు అండి. ఓకే.
ముంచంత్వగం హసః ఫలనేర్యఫలాయ పుష్పణే బృహస్పతే ప్రసోదాస్థాన ముంచంత్వగం గాతమిఘ్నవతే నమః.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, సార్ కొంచెం అంద సార్ ఒక్క నిమిషం.
దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర.
ఉమ్.
అయం ముహూర్తః సుముహూర్తోస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతాః ఫలాః సిద్ధిరస్తు.
చూడండి ఇటు సార్.
తక్షణ్యోరాహృణీమహే గాతమిఘ్నాయ గాతమిఘ్నవతే నమః. దైవీ స్వస్తిరస్తనః స్వస్తిరమాంశేభ్యః వర్తం జహే గాతభేష్టం సన్నాస్తు జపదే సంచుష్పదే. ఓం శాం ధస్యాం ధస్యాం దేహే.
ఓకే పంతులు గారు, thank you very much. ఒకసారి అందరికీ నమస్కారం. పామర్రు నియోజకవర్గం పామర్రు టౌన్లో చాట్వారపురం గ్రామంలో వార్డులో ఈరోజు మూడు కోట్ల వ్యయంతో సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా మూడు కోట్ల వ్యయంతో బాలికల కోసం వసతి గృహం, గర్ల్స్ హాస్టల్ మూడు కోట్లతో ఇక్కడ డెబ్బై శాతం ఎస్సీ బాలికలకి, అదేవిధంగా బీసీ ఓసీలకి మిగిలిన ముప్పై శాతం, దాదాపుగా వంద మంది బాలికలకి బ్రహ్మాండమైన అంగరంగ వసతులతో, అన్ని వసతులతో బ్రహ్మాండమైన అకామిడేషన్, అదేవిధంగా ఇక్కడి నుంచి వాళ్ళ ఎడ్యుకేషన్ వెళ్ళటానికి వీలయ్యే విధంగా ఈ వసతి గృహం ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఒక చరిత్ర, ఎప్పుడూ లేదు. మూడు కోట్ల వ్యయంతో ఒక హాస్టల్ అంటే మనకు మూడు లక్షల ఇల్లు చూసాం, ముప్పై లక్షల బిల్డింగ్ చూసాం, కానీ మూడు కోట్ల వ్యయంతో వంద మంది బాలికలకి ఒకే చోట వసతి గృహం అంటే ఏ రకంగా ఉంటుందో మనం ఆలోచించవచ్చు. ఇది చంద్రబాబు గారి యొక్క ఆలోచన, ఆయన విజన్. మన ఎస్సీ బీసీ బాలికలకి ఎప్పుడు అండగా ఉండాలి, వాళ్ళకి విద్య విషయంలో కానీ, అదేవిధంగా ఇట్లాంటి వసతుల విషయంలో కానీ, అదేవిధంగా స్కాలర్షిప్స్ విషయంలో కానీ, వాళ్ళకి వెల్ఫేర్ విషయంలో అన్ని విషయాల్లో అండగా ఉండే మంచి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. దాంట్లో భాగంగానే అధికారం వచ్చిన ఈ పదిహేను నెలల్లోనే, గత ఆరు నెలల క్రితమే ఇది గ్రాంట్ శాంక్షన్ అయింది, టెండర్ ప్రాసెసింగ్ అయింది. ఈరోజు కాంట్రాక్టర్ అందరూ కూడా వచ్చి ఈరోజు అందరి సమక్షంలో, అధికారులందరి సమక్షంలో ఈరోజు బ్రహ్మాండంగా దీన్ని శంకుస్థాపన కార్యక్రమం చేశాం. ఇక్కడి నుంచి సిక్స్ టు నైన్ మంత్స్లో ఇది పూర్తి కాబోతుంది. తర్వాత దీన్ని ప్రారంభం చేస్తాం. రాబోయే నెక్స్ట్ ఇయర్కి నుంచి ఇది two thousand twenty six June నుంచి ఇది అందుబాటులోకి వస్తుంది. తద్వారా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి బాలికలకి అందరికీ కూడా ఇది ఒక సెంటర్ అవుతుంది. చదువు అందట్లేదు, లేకపోతే చదువుకోవడానికి మాకు వసతులు లేవు, ఇబ్బంది ఉన్న బాలికలందరికీ కూడా పామర్రు నియోజకవర్గం పామర్రు టౌన్లో ఒక హాస్టల్ ఉంది, చంద్రన్న కట్టించిన హాస్టల్ ఉంది. అంబేద్కర్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ అద్భుతమైన కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమం. ఈ రకంగా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తాం. దీంతో పాటు మొవ్వలో కూడా అక్కడ బాయ్స్ హాస్టల్ ఇదే మూడు కోట్లతో అక్కడ కూడా అన్ని వసతులు అన్నీ కూడా రెడీ అయ్యాయి, అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధమయ్యాయి. త్వరలో అక్కడ కూడా మొవ్వలో అక్కడ కూడా ప్రారంభం చేయబోతున్నాం, శంకుస్థాపన చేయబోతున్నాం. వీటితో పాటు ఈ పామర్రు నియోజకవర్గంలో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల సమయం ఇచ్చిన గత పాలకులు ఏమీ చేయలేకపోయారు. చివరిలో నాలుగు కాగితాలు ఏదో మడతేసి ఇగో కాగితాలు తెచ్చామంటున్నారు. మేము పని చేతల్లో చూపించాం. ఈరోజు పామర్రు బస్ స్టాండ్ ఈ పదహారు నెలల్లో బ్రహ్మాండంగా తయారైందంటే అది కూటమి ప్రభుత్వ అధికారం వచ్చిన ఈ పదహారు నెలల్లో. అదేవిధంగా హాస్టల్ను కూడా శంకుస్థాపన చేసింది, అదే హాస్పిటల్ను కూడా శంకుస్థాపన చేసింది మేమే. దాన్ని ఇక్కడి నుంచి ఒక నైన్ మంత్స్లో కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఈ ఆరు కోట్ల వ్యయంతో దాన్ని కూడా ప్రారంభం చేయబోతున్నాం. వీటన్నిటితో పాటు ఫైర్ స్టేషన్ ఫైర్ స్టేషన్ కూడా ఇటీవల త్రీ మంత్స్ బ్యాక్ దాన్ని కూడా శంకుస్థాపన చేశాం. దాన్ని కూడా నాలుగు కో కోటిన్నర వ్యయంతో దాన్ని కూడా ఫైర్ స్టేషన్ కూడా సిద్ధమవుతుంది. గత పాలకులు ఫైర్ స్టేషన్కి ఎందుకు నిధులు, అగ్నిమాపక కేంద్రానికి ఎందుకు నిధులు అని నిర్లక్ష్యం చేశారు. దశాబ్దాలు బ్రిటిష్ నాటి టైం నుంచి ఉన్న ఫైర్ స్టేషన్ అలాగే అలాగే ఉంది. అన్నీ కూడా మౌలిక వసతుల కల్పనలో పూర్తిగా విఫలమైన గత ప్రభుత్వం ఈరోజు అన్ని వసతులు, కేవలం సంక్షేమమే కాదు, అభివృద్ధి, వాటితో పాటు భవిష్యత్తు, అన్ని వసతులతో మౌలిక వసతుల కల్పనలో, ఇల్లు నిర్మాణంలో, అదేవిధంగా పేదవాడిని ముందుకు తీసుకురావడానికి, వాడి జీవితంలో వెలుగు నింపడానికి ఈ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈరోజు ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, యువనేత లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు విశాఖ వైపు చూస్తున్నారు. గూగుల్ డేటా విషయంలో కానీ, అదేవిధంగా ఇతర పెట్టుబడులు రావడంలో కానీ, సంస్కరణ చేసే విషయంలో, అద్భుతమైన రిఫార్మ్స్ తీసుకొచ్చే విషయంలో కూడా ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. ప్రజల యొక్క ఆకర్షణ, ప్రజలందరూ కూడా ఈ పాలన మెచ్చుకుంటున్నారు. ఇదే పాలన పది కాలాల పాటు కొనసాగాలని కూడా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. Thank you.